Hi, hello, నమస్తే. Welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఈ రోజు ఒక స్పెషల్ గెస్ట్ నుండి, ఆ గెస్ట్ ఎవరో కాదు, దినేష్ పోతురాజు గారి ఫ్యామిలీ నుంచి సందీప్ అనే అబ్బాయి ఉన్నాడు. నమస్తే, ఎలా ఉన్నావు సందీప్?
నమస్తే. బాగున్నాను.
సికింద్రాబాద్లో ఫస్ట్ బోనం ఎవరి ఇంటి నుంచి వెళ్తుంది?
శ్రీనివాస్ యాదవ్ సార్ వాళ్ళ ఇంట్లోకి నుంచి వెళ్తుంది ఫస్ట్ బోనం.
ఓకే, ఫస్ట్ బోనం. ఓకే, బంగారు బోనం అనేది ఇక్కడి నుంచి వెళ్తా లేక గోల్కొండ నుంచి?
బంగారు బోనం కూడా అక్కడ నుండి వెళ్తుంది.
ఓకే, ఆ తర్వాత ఇక అందరు తీసుకొస్తుంటారు.
అక్కడ నుండే అమ్మవారికి వస్తుంది.
ఓకే, అక్కడ దినేష్ అన్న వీళ్ళందరూ వెళ్ళేవాళ్ళు, మీరు అందరు పోతురాజు వేషం వేసి?
పోతురాజు వేస్తుండే, బంగారు బోనంకి వేస్తుండే బాబాయ్.
అంటే వీళ్ళు పోతురాజులను మిమ్మల్ని ఎంచుకోవాలంటే ఎవరికి సంప్రదించాలి, ఎట్లా? అందరు ఇళ్ళలో చేస్తుంటారు కదా, ఇప్పుడు బోనం తెచ్చేటప్పుడు మీరే కావాలి అన్నప్పుడు ఎలా వెళ్తారు?
అంటే ఇప్పుడు చాలామంది ఎట్లయిపోయిందంటే ఎవరు ఫేమ్లు ఉన్నారు వాళ్ళని చూసుకుంటున్నారు.
ఓకే.
ఇప్పుడు యూట్యూబ్లల్లో దాంట్లో దీంట్లో వస్తున్నాయి కాబట్టి చూసుకొని దాంట్లో కాంటాక్ట్ అయ్యి కలిసి చేసి మాట్లాడుకొని, అంటే వాళ్ళ నుండి ఇంకొకరు, ఇంకొకరి నుండి ఇంకొకరు. ఇప్పుడు ఇంకో దగ్గర మేము పోయి పోతురాజం వేస్తాం, వేరే వాళ్ళు వస్తారు, అన్న మీ కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి అన్న అని అడుగుతారు.
అచ్చా.
అట్లా ఆ త్రూ నుండి పిలుచుకుంటారు అనమాట.
కానీ ఆ తరంలో చూస్తే కనుక ఒంటి నిండా మొత్తం పసుపు రాసుకునేవాళ్ళు.
పసుపు
కానీ ఇది పెయింట్ సిస్టమ్ అనేది దినేష్ అన్ననే తీసుకొచ్చి అన్నారు.
తీసుకొచ్చిండు. అవును.
ఎవరిచ్చారు అతనికి ఐడియా? అసలు ఈ ఆలోచన ఎలా వచ్చింది పెయింట్ సిస్టమ్?
అంటే ఆయన షూటింగ్స్ చేస్తుండే కదా, మన మొగల్ రేకులు సీరియల్, చక్రవాకం సీరియల్, కొన్ని కొన్ని మూవీస్లలో కూడా చేసిండు సైడ్ యాక్టర్ లాగా.
ఓకే.
అట్లా చేసినప్పుడు బ్యాక్గ్రౌండ్ విలన్ లాగా చేసిండు. అట్లా చేసినప్పుడు ఆయనకి లెన్స్ పెడుతుండే కొన్ని కొన్ని కండ్లకి లెన్స్ పెట్టినప్పుడు ఆ లెన్స్ తీసుకొచ్చిండు.
కళ్ళకు. ఓకే.
అట్లా ఇంకోటి ఏం చేసిండంటే పసుపు కుంకుమ పోతురాజు. అయితే ఇప్పుడు మొత్తము పసుపు కుంకుమ పెట్టుకొని బయటకు వచ్చినా కానీ మొత్తం పసుపు వెళ్ళిపోతుంది, కుంకుమ వెళ్ళిపోతుంది, మనం ఆడేటప్పుడు చెమటకు అని చెప్పేసి అదే పసుపు బదులు మనం ఒక పెయింట్ పెడదాము, అదే డ్రాయింగ్స్ పెయింట్ అట్లా చూసుకొని చేద్దామని చెప్పేసి ఆ పసుపునే ఎల్లో లాగా భావించిండు, ఆ రెడ్డుని కుంకుమ లాగా, అట్లా వైట్ని విభూది లాగా చేసుకొని బ్లాక్ని కాటిక లాగా పెట్టుకొని చెంకితోటి అట్లా పెయింటింగ్ వేసేయడం స్టార్ట్ చేసిండు.
అవును. ఓకే.
అట్లా స్టార్ట్ చేసి అట్లా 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 ఫేమ్ అయిపోయింది అనమాట.
కొంతమంది వ్యతిరేకించారు కదా, కలర్ పెయింట్ ఏంది ఇదంతా ఏందని.
కొంతమంది ఎప్పుడైతే వ్యతిరేకించిండో వాళ్ళే ఇప్పుడు పెయింటింగ్ వేసుకుంటారు.
ఓకే. అప్పుడు అంటే
అలా ఎవరైతే అన్నారో ఇప్పటికి కూడా అనేటోళ్ళు ఉన్నారు చాలామంది పెయింటింగ్ల గురించి, వాళ్ళు కూడా వేసుకుంటారు పెయింటింగ్స్.
అదే. ఓకే. ఎంత టైం పడుతుంది మీకు అసలు మొత్తం టోటల్గా మీరు పోతురాజు వేషం వేసుకోవడానికి?
టోటల్గా మొత్తం పెయింటింగ్ అవన్నీ వేసుకోవడానికి 1 అవర్ పడుతుంది.
1 అవర్ పడుతుంది మొత్తం బాడీ మొత్తం.
ఆ బాడీ ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడం, లేకపోతే వేరే వాళ్ళని పిలిపించుకొని ఆర్టిస్టులను పిలిపించుకొని వేయించుకోవడం అట్లా.
ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటారు. ఈ కాస్ట్యూమ్ అంతా ఎక్కడ దొరుకుతుంది మీది?
సికింద్రాబాద్ మొండా మార్కెట్
ఆహా. అన్ని గజ్జాలు అవన్నీ
ప్రతి ఒక్కటి A to Z దొరికిపోతాయి అక్కడనే.
పోతురాజు వేషం అనగానే ఇచ్చేస్తారు అనమాట.
మనకు కావాల్సినవి అడిగి ఏమన్నా మార్కెట్లో పోయినా పూసలు దొరుకుతాయి, ఆడ గజ్జలు దొరుకుతాయి.
ఓకే.
ప్రతి ఒక్క ఐటెమ్ హీరోగోళలు అవన్నీ అక్కడనే దొరుకుతాయి.
ఓకే. అండ్ గజ్జెలు కాలుకి కట్టేటప్పుడు ఏమైనా స్పెషాలిటీ ఉంటదా? ఇన్ని గజ్జెలు కట్టుకోవాలి అదేమన్నా లేకుంటే నార్మలా?
అంటే కొంచెం అప్పుడు కొంచెం ఎక్కువ పాత పోతురాలు ఏందంటే ఇక్కడ నుండి ఇక్కడ దాకా ఏసుకుంటుండే గజ్జలు. అంటే మినిమమ్ ఒక్కొక్క దానికి 50, 50 గజ్జలు ఉంటుండే.
ఓకే. ఆహా!
50 ఉంటుండే, 60 ఉంటుండే ఒక్కొక్క ఒక్కొక్క కాలుకి.
హ్మ్. అదే.
ఇప్పుడు నార్మల్‌గా కొంచెంమంది 36, 36 అట్లా ఏసుకుంటుర్రు. 40, 40 గజ్జలు ఏసుకుంటుర్రు. ఇప్పుడది.
మీరేమైనా డిజైన్ చేసుకుంటారా? లేకుంటే అది కూడా షాప్ నుంచి తెచ్చుకుంటారా?
లేదు, మనం అక్కడ పోయి షాప్‌లో గజ్జలు తీసుకొని మా బాబాయ్ ఏం చేస్తుండే అల్లిచ్చేస్తుండే మొత్తం మాకందరికి.
హుహు.
అంటే ఒక లైను 5, ఒక లైన్ 4 అట్లా అల్లుకుంటా మాకిస్తుండే అనమాట.
ఓకే.
అంటే బయట అల్లిపియకండి వద్దు. మనమే అల్లుకుంటే మంచిగుంటది. కొంచెం లుక్ వైస్ వస్తదని చెప్పేసి అట్లా చేపిస్తుండే.
పోతురాజు వేషం వేసేటప్పుడు మీరు ఈ బోనాలప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే నియమాలు ఏమైనా పాటించాలా? లేకుంటే నార్మల్‌గా ఎవరైనా ఏసుకోవచ్చా?
నియమాలంటే ఇప్పుడు మా వంశం నుండి ఉంది కాబట్టి మేమేస్తున్నాం. ఇయాల రేపు ఎట్లా అయిపోయిందంటే ఫ్యాషన్ అయిపోయింది అందరికి. అంటే ఎవరు పడితే వాళ్ళు పోతురావేషం ఏసేస్తున్నారు. అంటే చిన్న లేదు, పెద్ద లేదు, ఎవరు చూస్తలేరు. వాళ్ళకేదో ఇది ఒక ఫ్యాషన్ లాగా అయిపోయి అందరూ పోతురావేషం ఏసుకుంటుర్రు. అప్పట్లో ఎట్లుండేనంటే అది ఒక ఫ్యామిలీ నుండే వచ్చిండే పోతురాజు అనేది.
హ్మ్.
అంటే ఆనవాయితీతోటే వచ్చింది. అలా ఫ్యామిలీ ఫ్యామిలీ నుండి ఫ్యామిలీ ఫ్యామిలీ తరం నుండి తరం నుండి తరం నుండి అట్లా పోతురాలు వస్తుంది. అట్లా ఇప్పటికి నమ్మి కొంచెంమంది అట్లున్నారు కాబట్టి అట్లా కూడా ఏస్తున్నారు. ఇక కొంచెం కొంచెం మంది అయితే ఏం లేకున్నా గానీ ఏదో షోకి ఏసేసినట్టు ఏసేసిర్రు.
హుహు.
అట్లా.
ఓకే. ఇప్పుడంతా నార్మల్‌గా ఏసుకుంటూ వెళ్ళిపోతున్నారు.
నార్మల్‌గా ఏసేసుకుంటున్నారు. అంటే అది ఫ్యాషన్ లాగా ఏసేసిర్రు.
అంటే మీకొక కమ్యూనిటీ ఉంటదా? ఇలా పోతురాజుల వాళ్ళ కమ్యూనిటీ ఇలా అంటే ఇలా నార్మల్‌గా షోపుటకు వచ్చే వాళ్ళకు అనుమతి లేకుండా మీరు మీరే వంశపారపర్యంగా వచ్చేటానికి ఏమైనా ఉంటదా అట్లా?
అంటే ఈ సంఘం మాది ఏర్పాటయ్యి ఒక 5 ఇయర్స్ అయితుంది కాబట్టి ఇంకా దానికోసం తీయలేరు.
హ్మ్.
అంటే పెయింటింగ్స్ కోసమే. అంటే కొంచెం కొంచెం మంది పోతురాజులు ఎట్లా అంటే దయ్యాల పెయింటింగ్ ఏసుకుంటారు మొత్తం.
హ్మ్.
దయ్యాల్లాగా తయారవ్వడము, పండ్లు పెట్టుకోవడము, ఆ పోతురాజు రాక్షసుల్లాగా చేస్తుర్రు.
ఆ!
అట్లా కాకుండా ఓన్లీ యెల్లో, రెడ్ అట్లా కుంకుమ, పసుపు అని చెప్పేసి ఎన్నో మీటింగ్‌లల్లో మా సంఘం మీటింగ్‌లలో ఎంతో మందికి చెప్పిర్రు.
హ్మ్.
ఆ సంఘం మీటింగ్‌లలో ఎంతో మందికి చెప్పినా గానీ వాళ్ళు ఇనకుండా చేసేటోళ్ళు చేస్తూనే ఉన్నారు ఇప్పటికి గూడా.
హ్మ్. హ్మ్.
అట్లా ఏసుకునేటోళ్ళు వేసుకుంటూనే ఉన్నారు. దానికోసమే అది చేస్తాము అని అన్నారు మొన్నటిదాకా. అది చేస్తారు, ఇంకా ముందుకెళ్తదది. దాని తర్వాత తెలుస్తది.
చేస్తారు. ఓకే. మీ ఇప్పుడు పేమెంట్స్ ఉంటాయి గదా! ఒకరు ఎక్కువిస్తారు, తక్కువిస్తారు. మీకింత తీసుకోవాలి అమౌంట్ ఈ బ్యాచ్ అంతా ఇంత అని ఏమన్నా ఉంటాయా? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేకుంటే ఇంతే ఎంతొస్తే అంత తీసుకుంటారా?
అంటే మేము గూడా కష్టపడుతున్నాం కాబట్టి ఇంతకుముందు ఎట్లా అంటే మేము పోతే పోతురాజం ఏస్తుండే, ఆళ్ళెంతో కట్నంలాగా ఇస్తుండే, తీసుకొని వచ్చేస్తుండే. ఇప్పుడు మాకు గూడా ఎట్లా అంటే ఇప్పుడు కాళ్ళకి గజ్జెలు కట్టుకొని అంతంత గంటలు ఆడుకుంటూ ఉంటే అది మొత్తం బ్లడ్ అనేది ఆగిపోతుంది మాకు.
ఓకే.
బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఆగిపోతుంది.
అవును. <clears throat>
Blood circulation ఆగిపోతుంది కాబట్టి దానివల్ల మేము పోయినప్పుడు గూడా మాకు గూడా ప్రాబ్లమ్స్ ఉంటాయన్న. మేము గూడా మనుషులమే గదా! ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే ఇప్పుడు మధ్యాహ్నం సాయంత్రం అంటారు ప్రోగ్రాము.
అవును.
5:00 స్టార్ట్ చేస్తారు. మార్నింగ్ అయితుంది ప్రోగ్రామ్ అయిపోయేసరికి. 4 అయితుంది, 3 అయితుంది, 2 అయితుంది.
హెవీ లేట్ అయిపోతుంది. దానివల్ల మేము గూడా ఇప్పటి నుండి మేము గూడా అమౌంట్ అడుగుతున్నాం.
ఓకే.
అంటే ఇంత ఇయ్యండి మాకు, ఈ టీమ్‌కి ఇంత ఇయ్యండి అని చెప్పి మేము గూడా సో అండ్ సో అమౌంట్ అని చెప్పి తీసుకుంటున్నాం.
ఎప్పుడైనా మీకు మాట్లాడుకున్న అమౌంట్ ఇవ్వకుండా ఎగ్గొట్టిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
<clears throat> అట్లా చాలా మందున్నారన్న. ఎగ్గొట్టిన వాళ్ళు చాలా మందుర్రు. అమౌంట్ ఇయ్యకుండా సతాయించి ఎక్కడెక్కడికో పోయి మేము పోతరేషం ఏస్తాము. అక్కడ మాకు ఏషం ఏసిన తర్వాత పట్టించుకోకపోవడము. ఫస్టు మాకు పట్టించుకున్నట్టు ఏషం తీసేసినాక ఎవ్వరు కనపడరు.
అయ్యో! ఆ!
ఎవ్వరు పట్టించుకోరు. కొన్ని కొన్ని రోజులు రైల్వే స్టేషన్ కాడ మేము బస్ స్టాండ్‌లల్లా పండుకున్న రోజులు గూడా ఉన్నాయి. అన్ నార్మల్ హెవీ నైట్ అయిపోయింది.
ఎందుకలా?
అంటే లేట్ నైట్ అయిపోయింది.
ఓకే.
లేట్ నైట్ అయిపోయింది. చూసే వరకు 1 అయితుంది, 2 అయితుంది, 3 అయితుంది. ఆ టైంలో బసెస్ ఉండయి. ఏముండయి. మేమేం చేయలేం. వీళ్ళేం సపోర్ట్ చేయరు. మేము వీళ్ళ కోసం పేమెంట్‌ల కోసం ఒకవేళ జల్దీ అయిపోయిందనుకో ప్రోగ్రామ్, పేమెంట్‌లో ఇచ్చేటప్పుడు మళ్ళా సతాయించుడు వాళ్ళు.
ఓకే.
ఆగండన్నా ఇస్తున్నాము, ఇస్తున్నాము, లేకపోతే గూగుల్ పే కొడతా, ఫోన్ కొడతా. లాస్ట్‌కొస్తే ఏం చేస్తారు, రేపిస్తా అంటారు. ఖతం రేపనేది రేపే వెళ్ళిపోతది ఇగ. మనం ఫోన్‌లు చేసి అడగాలా, చెయ్యాలా అట్లా చాలా మంది చేసిర్రు.
ఇట్లా
అంటే అందరు లేరట్లా. ఒక 50% ఉన్నారట్లా చాలామంది.
ఓకే. మళ్ళీ ఇగ డబ్బులు ఇగ ఏం లేవు ఇగ అవి.
డబ్బులు లేవేమి ఇగ.
ఓకే.
మళ్ళా మనమే ఇగ వాళ్ళ ఎంబడి పడాలిగ. అది వస్తే వస్తాయి, లేకపోతే లేవు.
అదేమన్నా మంచయితదా వాళ్ళకట్లా చేస్తే?
ఆళ్ళకేం మంచిగా అయితది, అప్పుడప్పుడే చూపిస్తది దేవుడు.
హ్మ్.
ఇయాల కాకపోయినా రేపు చూపిస్తది కదా!
ఓకే. ఇలాంటి సిట్యుయేషన్స్ ఎదురైనప్పుడు దినేష్ అన్న ఏమనేవాడు?
ఫస్టే పేమెంట్ తీసుకోవాలా అంటుండే.
హ్మ్.
మనం ఫస్టే పేమెంట్ తీసుకోవాలా, మనం తప్పు చేసినాం అసలు అంటే, ఫస్ట్ అంటే ఇప్పుడు మనం రెడీ కాకుండా కూర్చుంటే అన్న ఏమైంది? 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 టైం అయితుంది, టైం అయితుంది, టైం అయితుందని ఎంబడి పడతారు.
హ్మ్.
ఇప్పుడేమో ఇట్లా చేస్తారు. ఏం చేస్తాం మనది అంతే ఇగ అన్నట్టు మేము ఉంటుండే ఇగ.
ఓకే. పోతే రూమ్స్ కూడా ఇవ్వరా వాళ్ళు ఉండడానికి?
రూమ్స్ కొంచెంమంది ఇస్తారు. కొంచెంమంది ప్రొవైడ్ చేస్తారు. కొంచెంమంది చెయ్యరు.
హ్మ్.
కొన్ని మస్తు బాధలు పడ్డాం మేము. దూరంలో పోయి, లాంగ్ జర్నీకి పోయి, లాంగ్ లాంగ్ ఎక్కడెక్కడనో పోతరేషం ఏసి చాలా ఇబ్బందులు పడ్డాం. అంటే మాకక్కడ బస్సుల కోసం గానీ, దేనికోసం గానీ, ఫుడ్ కోసం గానీ, ఆ నైట్‌లో ఫుడ్ దొరకదు. వీళ్ళేమో అందుబాటులో ఉండరు.
హ్మ్.
అట్లా చాలా జగాలయినాయి.
ఓకే. చాలా ఓకే.
ఆ! చాలా దగ్గరయినాయి అట్లా.
ఎప్పుడైనా ఎక్కడైనా పోయిన దగ్గర ఏమైనా గొడవలు గాని, ఏదన్నా ఇన్సిడెంట్స్ ఏమైనా జరిగినాయా?
అంటే ఇగ నార్మల్‌గా ఇప్పుడు ఎట్లా అయిపోయిందంటే మనం ఇరుగులతోటి పట్టుకొని ఆడేటప్పుడు, మనం తిప్పేటప్పుడు, చేసేటప్పుడు ఎవరికైనా తాకినా గానీ వాడొచ్చి డైరెక్ట్ మనతోటి కొట్లాట పెట్టుకుంటుండు.
ఆ! అదే.
ఏందిరా పోతురాజని కూడా చూస్తలేరు ఇయాల రేపు.
అదే.
వాడు ఫుల్ డ్రింక్ చేసేసి ఉండి వాడొచ్చి మీదకొచ్చేస్తాడు. ఇగ వానితోటి మనం పెట్టుకుంటే వానికి మనకు తేడా లే అని చెప్పేసి మేము లైట్ తీసుకొని వెళ్ళిపోతుండే. మనం ఏషం మీద ఉన్నాం.
హుహు.
మనం కొట్లాట పెట్టుకోనీకి రాలేము. మనం దేవునికి తమ్ముళ్ళం. ఎట్లుండాలో అట్నే ఉండాలని చెప్పేసి వాడు ఏమని చేసుకొని ఆ దేవుడే నువ్వే చూసుకోవాలా తల్లి అని చెప్పి మేము వదిలేస్తుండే.
ఓకే. ఇలా గూడా గొడవ పడతారా?
గొడవ పడతారు.
వేషంలో ఉన్నప్పుడు?
ఆ!
ఇలాంటి మనుషులు గూడా ఉంటారు. అసలు చూసి వింటుంటే నాకు ఆశ్చర్యంగా ఉంది.
ఏముంది జాతర, అక్కడ ఫుల్ పబ్లికు తాగేసుంటారు. వాళ్ళొచ్చి ఆడుతుంటారు. చిల్లరగా చేస్తుంటారు. మనం ఆడేటప్పుడు ఏమన్నా తాకిందనుకో వాళ్ళొచ్చి గొడవకొచ్చేస్తారు.
హుహు.
అట్లా. అట్లా ఎన్నో ఇబ్బందులు పడ్డాం.
నిజం. చాలా ఇబ్బందులే ఉంటాయి గదా! మనం ఏదో అనుకుంటాం గానీ.
చాలా ఇబ్బందులే ఉంటాయి. ఏనా
హుహు.
ఇలాంటి ఇబ్బందిలో ఇది ఒక ఇబ్బందనమాట.
ఇబ్బంది.
డబ్బుల దగ్గర ఇబ్బందే, నలుగురిలో నడిచిన ఇబ్బందే, ప్రాణాలకు తెగించి ఎళ్తారనమాట.
ఇబ్బందే. అంతే.
ఎప్పుడైనా మీకు పోతురాజు వేషం వేసినప్పుడు ఏదైనా గాలిలాగా గానియండి, ఇలా నీరసం గాని అలాంటిదేమైనా అయితదా?
నాకు కొన్ని సార్లు అయింది.
హ్మ్.
కొన్నిసార్లు ఇట్లనే నీరసం అయిపోయింది. నాకు చేత కాకుండా ఆడి, ఆడి ఇవి మొత్తం గాళ్ళు మొత్తం పట్టేసుకోవడము, బ్లడ్ ఆగిపోవడము అట్లాంటివి చాలా అయినాయి.
హ్మ్.
చాలా అయినప్పుడు మా బాబాయ్ జరసేపు కూర్చోబెట్టి కాళ్ళు మంచిగా ఇట్లా ప్రెస్ చేస్తుండే, ఒత్తుతుండే, "ఏం కాదు బిడ్డ, ఏం కాదు" అని చెప్పి చెప్తుండే. దేవుడిని తలుచుకో అని చెప్తుండే, బొట్టు తీసి పెడుతుండే, మొక్కుతుండే. దేవుడిని తలుచుకొని ముందుకు నడువు ఏం కాదు అని చెప్పి తీసుకొని వెళ్ళిపోతుండే.
హ్మ్.
అట్లా.
చేత కాకుండా అయితది.
ఆ!